మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా ఇరవై తొమ్మిదవ తేదీ ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సోమవారం దినపు ధ్యానాంశము మన ఇంట సువార్త నాలుగవ భాగము. ప్రియా దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్న ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ప్రియులారా, ఈ సమయంలో ప్రార్థించుకుని దేవుని సహాయం చేత వాక్య ధ్యానంలోనికి వెళదాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. కృపగలిగిన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మహోన్నతుడా, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. మీ అపారమైన కృపను బట్టి మమ్మల్ని నడిపిస్తున్నటువంటి దేవా, జీవార్థమైన మాటల చేత మమ్మల్ని బలపరిచి నిత్య జీవ మార్గానికి నడిపించటానికి కృప దయచేస్తున్నారు. అయా, అనునిత్యము మీ జీవవాక్యపు వెలుగులో మా జీవితాలను సరిచేసుకోవటానికి, పరిపూర్ణులుగా సాగిపోవటానికి, క్రీస్తు ప్రభు స్వారూప్యంలోనికి ఎదగటానికి కృపను సహాయంను అనుగ్రహిస్తున్న దేవా, మీకే మహిమ చెల్లిస్తున్నాం. ఈ శ్రేష్టమైన సమయంలో మీ జీవార్థమైన మాటలు వినుచుంటుండగా వినగల చెవిని, గ్రహించగల మనసును దయచేయండి. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యమును మాత్రమే బయలుపరిచి తద్వారా మీరే మహిమ ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, మరి ముందుటి పాఠాల్లో మన ఇంట సువార్త అనేటువంటి విషయంలో మన ఇంటిని ఏ విధంగా వేదికగా మార్చుకోవాలని, అలాగే మన కుటుంబానికి సువార్త ప్రకటించటము మరి ఎందుకు అనే విషయాన్ని, మూడవదిగా మన కుటుంబానికి సువార్త ఏ రీతిగా ప్రకటించాలి అనే విషయాలను గురించి మనం నేర్చుకున్నాం. అయితే మూడో విషయంలో ఇంకా కొంత భాగం ఉంది. ఈరోజు ఆ అంశాన్ని గురించి మనం నేర్చుకోబోతున్నాం. ఇంట సువార్తను ప్రకటించటానికి మొదటిగా సిద్ధపాటు అవసరము అనే విషయాన్ని మరి మనం తెలుసుకున్నాం. ఎందుకనంటే ఇంట సువార్త ప్రకటించేటప్పుడు మనం పూర్తిగా మన యొక్క నడత, మన ప్రవర్తన, మన మార్పు, మన మాదిరి అనేటువంటిది చాలా జాగ్రత్తగా నిశితంగా మనం బోధించే మన కుటుంబీకులు మనల్ని గమనిస్తారు. ఎందుకంటే వారు మనతోనే ఉంటారు గనక మన ప్రవర్తన చాలా అధికంగా సిద్ధపాటు కావాలని. అదే బయట పబ్లిక్ మీటింగ్లు, మహాసభలు మరో చోట అయితే ఎవరో ఆ వాక్యోపదేశానికి వస్తారు, వాళ్ళు వెళ్ళిపోతారు, వారు మరలా మనకు కనబడకపోవచ్చు. కానీ ఇంట సువార్త ప్రకటించేటటువంటి కుటుంబ సభ్యుల యొక్క ప్రవర్తన ఎప్పుడు కూడా వారు ఎవరికైతే బోధిస్తున్నారో వారి ముందే జీవించాలి గనక ఆ మార్పును మాదిరిగా వారు ఖచ్చితంగా చూపించాలి. అందుకని సిద్ధపాటు అనేది చాలా ముఖ్యమైనటువంటిది. సాధారణంగా బోధించేటప్పుడు ఆ సభలు, సమావేశాలు, మందిరాల్లో వారి ప్రవర్తన విషయంలో అక్కడ జాగ్రత్తగా ఉండడం మనం గమనిస్తాం. అయితే ఇక్కడ ముఖ్యంగా ఇంట సువార్త ప్రకటించేవారు ప్రతి విభాగంలో క్రైస్తవులుగా మాత్రమే ఉండాలి. ఎందుకనంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఆత్మీయ జీవితాన్ని పాడు చేసేటువంటివి ఏదో అరాకొర విషయాలు ఉంటాయి. మనం కొన్నిసార్లు చూస్తూ ఉంటాం, పలానా దైవజనుడు వాక్యాన్ని చెప్తారు, మరొకటి ఉంది, కానీ ఆయనలో కొద్ది కోపం ఎక్కువండి, లేకపోతే అన్నీ బాగానే ఉంటాయి, లేకపోతే ఆయనకి డబ్బు అంటే ఆశ అండి, అన్నీ బాగానే ఉంటాయి, మరేదో లోపం, ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఏదో ఒక లోపాన్ని బట్టి వారి యొక్క బోధ మీద ప్రభావం పడుతుంది. అందుకని ఇంట సువార్త ప్రకటించేటటువంటి వారు అన్ని విషయాల్లో అన్ని చోట్ల క్రైస్తవులుగానే ఉండాలి కదా. కొంతమంది విచిత్రంగా మనం చూస్తూ ఉంటాం, అయా మేము మందిరంలోకి వెళ్ళినప్పుడు క్రైస్తవులు, మా పనిపాట్లలో లేకపోతే మా వ్యాపారంలో వ్యాపారరీత్యా మేము అలాగే ఉండాలి, అక్కడ అలాగే ఉండాలి, ఇక్కడ ఇలాగే ఉండాలి అంటారు. కానీ ఇంట సువార్త ప్రకటించేటప్పుడు నువ్వు ప్రకటించేవారు దాన్ని అంగీకరించరు. ఎందుకంటే నీలో నిజమైన మార్పే వారి మార్పుకు పునాది అవ్వాలి. సామెతల గ్రంథంలో ఇరవై మూడో అధ్యాయము మనం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మనం చూస్తే, నీ తల్లిదండ్రులను నువ్వు సంతోషపెట్టవలను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలను. నా కుమారుడా, నీ హృదయం నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్ము అన్నారు. ఎంత చక్కని మాట చూసారా? నా కుమారుడా నీ హృదయం నాకిమ్ము, ఈ మాట బాగానే ఉంది. అలాగే రెండోది, నా మార్గములు. ఎవరి మార్గములు? ఏ తల్లి అయితే చెప్తుందో తన కుమారుడికి, ఆ తల్లి తన కుమారుడితో ఏం చెప్తుందంటే, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్ము అన్నారు. అంటే మన మార్గాలు, బోధించే మార్గాలు వినేటటువంటి వారికి ఇంపుగా ఉండే విధంగా ఉండాలి. ఒక తల్లిగా, ఒక తండ్రిగా మీ బిడ్డలకు బోధించేటప్పుడు, అయ్యా నా మార్గాలు నీకు ఇంపుగా ఉండనిమ్ము. నా మార్గాలు ఏమిటి? నేను ఉదయాన్నే లేచి ప్రార్థించగలను, ఆత్మీయంగా స్థిరంగా ఉంటాను, నిజాయితీగా ఉంటాను, యథార్థంగా ఉంటాను, న్యాయమైన మార్గంలో ఉంటాను గనక మీరు కూడా ఆ మార్గాలను ఇంపుగా ఉంచుకుని వాటిని అనుసరించాలి అనేది ఈ ఇంట సువార్త యొక్క ప్రాథమికమైనటువంటి అంశం. ఇదే విషయాన్ని ఫిలిప్పీలకు రాయబడిన పత్రికలో అపోస్తుడైనటువంటి పౌలు గారు అంటున్నారు. ఫిలిప్పీలకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడో వచనంలో, నేను వచ్చి మిమ్మను చూచినను రాకపోయినను మీరే విషయంలో ఎదిరించు వారికి బెదరక అందరూ ఒక భావముతో సువార్త విశ్వాస పక్షమును పోరాడుచు ఏక మనసు గలవారై నిలిచి ఉన్నారని నేను మిమ్మను గూర్చి వినులాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్టుగా ప్రవర్తించుడి అన్నారు. ప్రియులారా గమనించండి, క్రీస్తు సువార్తకు తగినట్టుగా ప్రవర్తించాలి. ఫిలిప్పీ సంఘానికి అపోస్తుడైనటువంటి పౌలు గారు చెప్తున్నారు, అయా ఇదిగో మీరందరూ విశ్వాస సువార్త పక్షంగా నిలిచి పోరాడాలి గనక మీరు సువార్తకు తగినట్టుగా ప్రవర్తిస్తే ఈ ఫిలిప్పీ సంఘం ఆ ప్రాంతంలో అనేకులకు మాదిరికరంగా ఉంటుంది. సువార్తకు తగినట్టుగా మీరు ఎప్పుడైతే ప్రవర్తిస్తున్నారో, ఏది బోధిస్తున్నారో ఆ రీతిగా మీరు ఎప్పుడైతే ప్రవర్తిస్తున్నారో అనేకులకు మాదిరిగా ఉంటారు, అనేకుల మీద ప్రభావం చూపించగలుగుతారు ఆ గ్రామంలో, ఆ ప్రాంతంలో. మరి విశేషంగా మరి మీ ఇంట కూడా సువార్త ప్రబలం అవటానికి అవకాశం ఉంటుంది. వాస్తవమే కదా, పలానా పిలుపు సంఘానికి వెళ్ళాక మా ఇంట ఉండేటువంటి పలానా వ్యక్తి ఈ విధంగా మార్పు చెందాడు, వ్యసనం నుంచి మార్పు చెందాడు అంటే ఎంత వారందరూ ఆశ్చర్యపడతారు, ఎంత విశ్వాసం కలుగుతుంది. అవునా, ప్రభు సహవాసం అంట, పిలుపులో ఉన్న సంఘం అంట, అక్కడికి వెళ్ళిన తర్వాత సువార్త ప్రకారంగా అతడు ప్రవర్తిస్తున్నాడు, వ్యసనాలు విడిచిపెట్టాడు, యథార్థంగా జీవిస్తున్నాడు అని అంటే అనేకులకు మాదిరిగా ఉంటుంది. ఆ విచిత్రం ఏంటో చూడాలని అనేక మంది రావటానికి ప్రయత్నిస్తారు. వాస్తవమే కదా.
కొన్ని సంవత్సరాల క్రితం నా దగ్గరికి ఒక మద్యపానం చేత అత్యధికంగా ప్రభావితమై బానిసైనటువంటి ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి ఎంత స్థితి అంటే షివరింగ్ అంటారు అతను. అంటే ఒక స్థాయి దాటి తాగి వెళ్ళిన తర్వాత వారిలో ఒక వణుకు లాంటిది వస్తుంది. అంటే తీవ్రమైన వ్యసనం కలిగిన వారికి ఆ కాళ్ళు చేతులు అది తాగకపోతే షివరింగ్ వచ్చేస్తుంది, దడదడలాడుతూ ఉంటారనమాట. అందుకని ఆ వ్యక్తి వారాల పాటు రోజుల పాటు ఆ బారులోనే ఉండేవాడట. అక్కడే తాగటం, అక్కడే నిద్రపోవటం, అక్కడే. అయితే అతను ఆ ప్రాంతంలో ఒక గొప్ప చెడ్డ ఉదాహరణగా ఉన్నాడు అతను. అంటే ఇంత భయంకరమైన తాగుబోతులు ఉంటారని. అయితే దేవుని కృప వారి కుటుంబీకులు మరి మరి మన మందిరానికి తీసుకురావటం జరిగింది. తర్వాత కాలంలో ఆ వ్యక్తి కాస్త మద్యపానం విడిచిపెట్టాడు. అందులో సేవ చేయటానికి అతను కూడా ఒకడిగా ఉన్నాడు. ఎంతో చక్కని పరిచర్య సహకారం చేస్తూ ఉండేవాడు. అయితే ఆ తర్వాత అక్కడ తన తోటి ఎవరైతే మద్యపానం తాగేవారో అలాంటి వారు అనేక మంది అక్కడికి రావటం ప్రారంభించారు. అయితే నేను అనుకున్నాను ఇతను ఆ వ్యక్తులను ఆహ్వానిస్తున్నట్టున్నాడు, వాళ్ళు వస్తున్నారని. కానీ తర్వాత నాకు తెలిసింది ఏమిటంటే అక్కడ ఒక సమాజంలో ఒక బ్యాడ్ అంటే చెడ్డ ఉదాహరణగా ఉండేటువంటి ఒక వ్యక్తి కాస్త మారిపోయి మందిరంలో ఉన్నాడంటే వాళ్ళు నమ్మశక్యం కాక ఆ విచిత్రం ఏంటో చూడాలని వచ్చేవారట. ఇక్కడికి వచ్చి నిజమేనా, మా కన్నులతో మేము చూడాలి, ఒకప్పుడు ఇక్కడే తాగిపడి ఇంటికి కూడా వెళ్లకుండా ఇక్కడే ఇక్కడే ఉండేటువంటి ఆ వ్యక్తి కాస్త ఇక్కడికి రావటం మానేయటమే సరికదా, ఎక్కడో మందిరానికి వెళ్ళాడట, ఆ మందిరంలో పనిచేస్తున్నాడట, అదేంటో చూద్దామని చెప్పేసేసి అది నిజమా, ఆ విచిత్రం ఏంటో చూద్దాం, అబద్ధమా, కట్టుకదా, రండి చూద్దామని అనేక మంది ఆనాడు తనతో తాగు తాగేటటువంటి వాళ్ళు అనేక మంది ఆ విచిత్రాన్ని చూడటానికి వచ్చేవారు. అలాగా ఒక వ్యక్తి ఎప్పుడైతే సువార్త పక్షంగా ప్రవర్తిస్తున్నాడో ఆ విచిత్రం అనేటువంటిది ఎదుటి వ్యక్తికి మార్పుకు కారణం కావాలి. మనం వినే సువార్త, మనం ప్రకటించే సువార్త, మనం చెప్పే సువార్త మనల్ని మార్చలేనప్పుడు ఎదుటివారిని ఎందుకు మారుస్తుంది? అది మనల్ని మార్చాకే ఎదుటివారికి మారుస్తుంది, అంతే కదా. మన యొక్క ఏదైనా ఒక ఔషధం అనేది, ఆ ఔషధాన్ని నేను తీసుకున్నాక మంచి ప్రభావం చూపించింది, ఇదిగో నీకు ఈ ప్రభావం చూపిస్తుందంటే నమ్ముతారు. ఉదాహరణకి అప్పుడప్పుడు నేను చూస్తూ ఉంటాను, ఎవరైనా సరే నెత్తి మీద వెంట్రుకలు లేని వాళ్ళు, బట్టబుర్ర కలిగిన వారు ఎవరైనా ఉండి ఎదుటి వారికి ఇదిగో ఈ ఔషధం రాసుకుంటుంటే మీకు వెంట్రుకలు వస్తాయని చెప్తున్నారు అనుకోండి, ఎవరు నమ్ముతారు? ఎందుకనంటే అదేదో ముందు నువ్వు రాసుకుని నీకు తల మీద చిక్కని తల ఉంటే అప్పుడు మేము నమ్ముతాం అంటారు కదా. అలాగా చాలా విషయాలు ఒక ఔషధం మనకు పనిచేయని ఔషధం ఎదుటి వాళ్ళకి ఎందుకు పనిచేస్తుంది? ఔషధం మనకు పనిచేసిందంటే మనం ఒకరు చెప్పక్కర్లేదు, వాళ్లే అడుగుతారు, ఇంతకు ముందు ఇలా ఉండే వ్యక్తివి ఏ ఔషధం వాడావు, ఎంత మార్పు వచ్చింది, ఔషధం ఏంటో చెప్పు, నేను కూడా వాడతానని అంటారా లేదా? అంటే నీలో మార్పు, నీలో స్వస్థత అనేది ఎప్పుడైతే జరిగిందో నువ్వు చెప్పకుండానే ఎదుటి వ్యక్తి నిన్ను అడుగుతారు. కానీ మనం మార్పు చెందకుండా ఎదుటి వారిని నువ్వు మారు మారు అంటే ఎప్పటికీ మారేటటువంటి పని కాదు.
అలాగే కుటుంబీకుల ప్రవర్తన, పిల్లల ప్రవర్తనలో కూడా వారు చెప్పేది వినేదానికంటే చూసేదే చేస్తూ ఉంటారు. సాధారణంగా పిల్లల యొక్క సైకాలజీ ప్రకారంగా మనం చూస్తే పిల్లలకి ఏదైనా మనం బోధించాలి అని అనుకుంటే ఆ బోధించేటటువంటి క్రమంలో ఏదైనా సరే మనం చెప్పేదానికంటే మనం ఏదైతే చేస్తున్నామో అదే వారి మీద అత్యధిక ప్రభావితం కనిపిస్తూ ఉంటుంది కదా. తల్లిదండ్రులు జగడాల మార్లు అనుకుందాం, వారు ఎదుటి వారికి మీరు మాట్లాడొద్దు, నిశ్శబ్దంగా ఉండాలని చెప్తూ వీరు పోట్లాడుకుంటే వారిలో ఖచ్చితంగా పోట్లాటే వస్తుంది కానీ నిశ్శబ్దం రాదు. నిశ్శబ్దం రావాలి అని అంటే వీరి గృహం అంతా కూడా నిశ్శబ్దంగా ఉంటే, నిశ్శబ్దంగా ఉన్న ఇంట్లో ఎవరో మాట్లాడరు, అమ్మో ఇంత నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మాట్లాడితే నా మాట వినిపిస్తుంది కనుక నేను నిశ్శబ్దంగా ఉండాలి అని అనుకుంటారు. అలా కాకుండా నీ మానాన్ని నువ్వు పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ, లేకపోతే టీవీ సౌండ్లు, జగడాలు, లేకపోతే అరుపులు, కేకలు ఉన్నటువంటి ఇంట్లో మిగిలిన వారు కూడా ఖచ్చితంగా అలాంటి ప్రవర్తన. అందుకే పిల్లల విషయంలో సైకాలజీలో వారు చెప్పింది వినేదానికంటే చూసింది చేయటానికే ఎక్కువ ప్రభావం అనేది కనిపిస్తూ ఉంటుంది. అలా ఎప్పుడైతే ఇంట సువార్త ప్రకటిస్తున్నామో ఇంట సువార్తలో జరిగేటువంటి వాక్య అమరిక కుటుంబంలో వస్తుంది. కుటుంబంలో కుటుంబ యజమానుడు బాధ్యత కలిగిన వాడుగా, మరి పిల్లల్ని చక్కగా అభివృద్ధి పరిచేటటువంటి వాడిగా, భార్యను ప్రేమించేవాడుగా, అలాగే భార్య కూడా భర్తకు లోబడేటటువంటి స్థితిలో, ఇక పిల్లలు కూడా తల్లిదండ్రులను సన్మానించే స్థితిలో, తల్లిదండ్రులు బిడ్డలను ప్రేమించేటటువంటి స్థితిలో ఒక కుటుంబ అమరిక అనేది ఏర్పడుతుంది. ఏ ఇంట మరి సువార్త అనేది ఉందో ఇంట సువార్త చేసే పని ఏమిటయా అంటే ముందు ఇంట సువార్తలో బోధించటానికి, ప్రార్థించటానికి ప్రయత్నిస్తున్నటువంటి వ్యక్తిని మారుస్తుంది, కుటుంబాన్ని మారుస్తుంది. అంటే వాక్య ప్రకారంగా వ్యక్తులు, వాక్య ప్రకారంగా కుటుంబము కట్టబడుతుంది. అంటే దేశాన్ని మార్చాలి, ప్రపంచాన్ని మార్చాలి, దీవులను మార్చాలి, కొన్ని తెగలను మార్చాలి అనే దానికంటే మొదటిగా ఇంట సువార్త ద్వారా వాక్య ప్రకారంగా ఎప్పుడైతే ఇల్లు కట్టబడిందో ఇంటి నుంచి సమాజం, సమాజం నుంచి దేశం, దేశం నుంచి ప్రపంచం అనేది ఖచ్చితంగా మార్పు చెందుతుంది. అందుకని ఇంట సువార్త యొక్క ప్రాధాన్యత ఏమిటయ్యా అంటే ఆత్మీయ కుటుంబాలు కట్టబడాలి అనేది ముఖ్య ఉద్దేశం. ఈ సువార్త ద్వారా అమరిక అనేటువంటిది వచ్చినప్పుడు ఒకరికొకరు లోబడటం. పిల్లల విషయంలో మనం చూద్దాం, పెద్ద కుమారుడు పెద్ద కుమార్తె తల్లిదండ్రులకు లోబడితే మిగిలిన పిల్లలు కూడా లోబడతారు. ఒకవేళ పెద్దవారు లోబడకపోతే అదే సంస్కృతి, అదే రకమైనటువంటి పద్ధతి తర్వాత వారు కూడా అదే అనుసరించటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఇక మరి ముఖ్యంగా కుటుంబ సువార్త చేసే పని ఏమిటయ్యా అంటే మనం ఒకవేళ సంఘారాధన, సంఘక్రమాలు మనం చూస్తూ ఉంటాం. కానీ కుటుంబ సువార్త యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటయ్యా అంటే కుటుంబ ఆరాధన అనేది ప్రారంభమవుతుంది. ఒకవేళ మనం ఇప్పటి వరకు సంఘాల్లోనే ఆరాధిస్తున్నాం, సంఘాల్లోనే వాక్యాన్ని చదువుతున్నాం, ప్రార్థిస్తున్నాం, అంతటితో అయిపోయింది, ఇంటికి వచ్చాక ఎవరి పని వాళ్ళదే అనేటువంటి విధానం కాకుండా ఇంట సువార్త చేసే పని ఏమిటయ్యా అంటే ఇంట దేవుని ఆరాధించటం, ప్రార్థించటం, కీర్తనలు పాడటం, ఒక సమయాన్ని కేటాయించుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇంట సువార్త నీ ఇంటిని దేవుని మందిరముగా మలచటానికి గొప్ప ఆశీర్వాదం కదా.
దేవునికి ప్రథమ స్థానం ఇవ్వటం, నువ్వు పనికి వెళ్ళేటప్పుడు ప్రార్థించటం, ఉదయం లేచిన వెంటనే ప్రార్థించటం, నిద్రించేటప్పుడు ప్రార్థించటం, ఇలా చక్కని అవకాశం. తిమోతికి రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయము పదిహేనో వచనంలో నువ్వు నేర్చుకుని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటువో ఆ సంగతి తెలుసుకుని వాటి యందు నిలకడగా యుండుము అన్నారు. కనుక ప్రియులారా, వాటిని నేర్చుకోవాలి, వాటి యందు రూఢిగా ఉండాలి. ఆ అభ్యాసము ఆ ఇంట ప్రారంభమవుతున్నప్పుడు ఎంత ఆశీర్వాదకరం. అలాంటి సమయంలో ఆ ఇంట్లో ఎప్పుడైతే దేవుని వాక్యం అనేది ప్రబలుతుందో, ఇదిగో టెలివిజన్లతో పని లేదు, ఎవరు మొబైల్ తీసుకుని వాళ్ళు ఎవరి గదిలో వాళ్ళకి వెళ్ళి కూర్చోవటానికి వీల్లేదు. సమయం వచ్చినప్పుడు అందరూ ఒక చోట చక్కగా కూర్చోవటం, ప్రార్థించటం, వాక్యాన్ని ధ్యానించటం ఎంత ఆశీర్వాదకరం. ఆ కుటుంబము ఎంత చక్కగా ఆశీర్వదింపబడుతుంది చెప్పండి. ఈరోజు మొబైల్ ఫోన్ తీసుకుని ఈరోజు చక్కని గృహాలు కట్టుకోవటం, అందులో రెండు మూడు బెడ్రూమ్స్ పెట్టుకోవటం, ఇందులో తల్లులు ఒక రూమ్లో, పిల్లలు ఒక రూమ్లో, ఆ తల్లులు పైన లేకపోతే ఎక్కడో టెర్రాస్ మీద పిల్లలు, ఈ వంటగదిలో తల్లులు, ఎవరి పని వాళ్ళదే. ఆ చక్కని ఇంట్లో చక్కని ఐక్యత అనేది కరువైపోతుంది. ఎందుకనంటే వీళ్ళందరూ కూడా ఎవరి పనిలో వాళ్ళు ఒకరితో ఒకరు సంబంధం, ఒకే ఇంట్లో ఉంటారు కానీ ఒకరికొకరు సంబంధాలు లేకుండా ఉంటున్నాయి. కానీ ఇంట సువార్త వారందరినీ ఏకపరుస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు అవకాశం ఉంటే ఉదయం లేకపోతే సాయంకాలం ఏదో ఒక సమయాన్ని ఎంచుకుని అందరూ కలిసి ఒక చోట కూర్చోవటం. ఈ రోజుల్లో కలిసి భోంచేసే సమయాలు కూడా కరువైపోతున్నాయి. కానీ కలిసి ఆరాధించే సమయం దేవుని వాక్యం నిన్ను ఇంకా ఇదిగో బలవంత పెడుతుంది తన ప్రేమను బట్టి. కనుక కలిసి ఆరాధించేటటువంటి, కలిసి ప్రార్థించేటటువంటి గృహాలు ఆశీర్వాదకరంగా ఉంటాయనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఎప్పుడైతే అలా ప్రార్థిస్తున్నామో, ఎప్పుడైతే అలాగ మనం కీర్తిస్తున్నామో దేవుని మహిమపరిచే కుటుంబాలు. అలాగే కుటుంబ అవసరాల నిమిత్తం కొన్నిసార్లు ఎవరికి వాళ్ళు విచారించి ఎవరికి వారు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ కుటుంబం అంతా కలిసి కుటుంబ అవసరత కొరకు ప్రార్థించలేకపోతూ ఉంటారు. ఉదాహరణకు చూడండి, చాలామంది సొంత ఇల్లు లేదనేటువంటి బాధతో ఉండేవాళ్ళని మనం చూస్తాం. ఒక ప్రశ్న, నీకు ఇల్లు లేదని బాధ నీకున్నప్పుడు కుటుంబం అంతా కలిసి ఎప్పుడైనా ప్రభువుని అడిగారా? నీ కుటుంబానికి కావాల్సింది అందరికీ ఉపయోగకరమైనటువంటిది ప్రభు కొరకు ప్రభు దగ్గర ప్రార్థించినటువంటి ఆ సందర్భాలు చాలా అరుదుగా ఉంటాయి. ఎవరి మానాన్ని వాళ్ళు ప్రార్థన చేస్తారు, కాదనట్లేదు. కానీ నీ ప్రార్థన బలంగా ఉండాలి అంటే నీ కుటుంబం అంతా ప్రభు ప్రభు సన్నిధిలో ప్రార్థించినట్లయితే ఆయన అనుగ్రహించటానికి ఇష్టపడుతున్నారు. ఒకవేళ కుటుంబ ఐక్యత లేదా, కుటుంబంలో చూడండి కొన్నిసార్లు తల్లిదండ్రులకు కావచ్చు, బిడ్డలకు కావచ్చు, ఐక్యత లేకుండా ఉంటారు. వీరందరూ కుటుంబం అంతా ఒక్క చోట కూర్చుని ప్రార్థిస్తే అనైక్యత అనే అపవాది ఎక్కడైనా ఉండడానికి అవకాశం ఉందంటారా? ఖచ్చితంగా అపవాది పారిపోతాడు. ఐక్యత, ఐక్యపరచు ఆత్మ అనేటువంటిది వస్తుంది. అంతేకాకుండా వీరు కొన్నిసార్లు అందరూ క్రైస్తవులే, అందరూ విశ్వాసులే, ఎవరి మానాన్ని వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఏమిటో తెలుసా? నా కుటుంబాన్ని మార్చండి, కుటుంబ ఐక్యత కొరకు పలానా దైవజనుల దగ్గరికి వెళ్ళటం మంచిదే అన్నీ, కానీ నీ ఐక్యత కావలసిన కుటుంబం ఒక్కసారి కలిసి ప్రార్థించారా?
దేవుని చిత్తంలో మనం చేసేటువంటి ప్రయత్నాలు కేవలము చాలామంది మానసిక తత్వవేత్తలు చెప్పేది కనీసం ఒక పదిహేను నిమిషాలు ఇచ్చేటటువంటి సమయము కూడా కుటుంబంలో చాలా ప్రభావం కనిపించ కనిపిస్తుంది, మార్పుకు కారణమవుతుంది అనేటువంటి విషయాలు చాలా అధ్యయనాల ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. దేవుని చిత్త ప్రకారంగా కుటుంబాలు కట్టబడటానికి ఇంట సువార్త విలువైనటువంటిది. కనుక ప్రియులారా, ఈ పాఠ్యాంశంలో మనం తెలుసుకున్నటువంటి విషయాలను మరొకసారి మనం గుర్తు చేసుకున్నట్లయితే, నీ ఇంటిని వేదికగా మలుచుకున్నటువంటి రోజు ఈరోజు చాలా గృహాల్లో వారి యొక్క నివాసానికి, బంధువులు రాకలకు, వారి పిల్లల చదువులకి, లేకపోతే సంతోషాలకి, శుభకార్యాలకి, వ్యాపారానికి, వారు చేస్తున్నటువంటి ఉద్యోగాలకి అనుకూలంగా వారి ఇంటిని మలుచుకుని కట్టుకోవటానికి ఏర్పాట్లో మనం చూస్తూ ఉంటాం. ఎందుకనంటే ఆ విషయాల్లో ఏ కొరత లేకుండా ఉండేలాగా ఆ నివాసాలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అయితే ఎప్పుడైనా నీ ఇంటిని సువార్తకు వేదికగా ఉండాలని ఆలోచన చేసావా? నువ్వు విని వాక్యం వినేటువంటి ఏ వ్యక్తి అయినా ఎక్కడున్నప్పటికీ కూడా నా ఇంట సువార్త ప్రకటించబడాలి, అది నా కుటుంబానికి, స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి దేవుని యొక్క ప్రేమను పంచటానికి, సువార్తను పంచటానికి ఒక వేదికగా ఉండాలని నువ్వెప్పుడైనా ఆలోచన చేసావా? ప్రియులారా గమనించండి, ఒకవేళ ఇప్పటి వరకు ఆలోచన చేయకపోతే దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆశీర్వాదం, అది నిర్మాణం అనేటువంటి కట్టడమే కావచ్చు, లేక ఆత్మీయ కుటుంబమే కావచ్చు, ఆశీర్వాదమే కావచ్చు, ఏదైనా కావచ్చు, అది దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదమే కదా. గృహము విత్తము యెహోవా అనుగ్రహించేటువంటివి అన్నారు. మరి అలాగ గృహాన్ని దేవుడిచ్చినప్పుడు అది దేవుని కొరకు ఎప్పుడైనా ఉపయోగించావా? నీ సంతోషానికి, నీ ఆనందానికి, ఒకవేళ నువ్వు నివసించటానికి ఉపయోగించుకుంటున్నావు, సంతోషమే. కానీ నీకు గృహాన్ని ఇచ్చిన దేవుని కొరకు ఆ గృహాన్ని ఎప్పుడైనా వినియోగించావా? అలా చేయటం వల్ల ఎంత ఆశీర్వాదం. కలిసి భోంచేసేటువంటి కుటుంబాలు కరువైపోతున్నాయి. కలిసి ప్రార్థించి భోజనం చేస్తే ఆ భోజనం ఎంత ఆరోగ్యం చెప్పండి. ఈరోజు చాలామంది అనారోగ్యాలకు లోనవుతున్నారు, చాలామంది సంతృప్తి లేకుండా ఉంటున్నారు. కలిసి భోజనం చేసేటప్పుడు ప్రార్థించి భోజనం చేస్తే అది ఎంత ఆశీర్వాదం, ఎంత ఆరోగ్యంగా ఉంటుందో చెప్పండి. మీరు ఎప్పుడైనా ప్రయాణం చేసేటప్పుడు కొన్ని ప్రశ్నలు లేవనెత్తొచ్చు, జీవగ్రంథంలోంచి కొన్ని మాటలు, కొన్ని అంశాలు మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. కొంతమంది వాటిని గురించి అప్పుడే విడిచిపెడతా ఉంటారు. కనీసం మనం అనుకుందాం, నువ్వు ఒకవేళ మందిరానికి వెళ్ళావు, మందిరం నుంచి వాక్యం విని వచ్చేటప్పుడు కనీసం వాటి గురించి ఒకటి రెండు సార్లు అయినా చెప్పబడినటువంటి సందేశాన్ని గురించి చర్చించారా? మీరు వచ్చేటటువంటి వాహనంలో కావచ్చు, మార్గ మధ్యలో కావచ్చు, లేదా ఇంటికి వచ్చాక మరలా కూర్చున్నప్పుడు కావచ్చు, ఈరోజు చెప్పిన వాక్యం, ఈరోజు విన్న వాక్యాన్ని గురించి ఒకసారి తలపోసుకుని ఆ అంశాన్ని, ఆ మాటను దేవుడు ఎందుకు సెలవిచ్చారు, ఆ మాటకు అర్థం ఏమిటో నువ్వు గమనించావా? ఒకవేళ నీకు తెలుసుంటే పిల్లలకి వాటిని ప్రశ్నించటం ద్వారా వాటిని మరొకసారి బోధించవచ్చు. విన్న వాక్యం నీకు అర్థమైందా? ఆ అంశంలో నువ్వేం అర్థం చేసుకున్నావు? దేవుడు దేవుని యొక్క భావం ఏమిటో నీకు తెలిసిందా అని అడగటం ద్వారా మంచి అభిప్రాయాన్ని వారికి పునాది వేయవచ్చు. ఇలా ప్రతి అంశాన్ని కూడా ఎప్పుడైతే ఇంటను సువార్తగా మలుచుకున్నావో, అందులో మొదటిగా నిన్ను నువ్వు మార్చుకుంటున్నావో అది ఎంతో ప్రభావితం చూపించేటటువంటిది. ఈరోజు దేవుని యొక్క చిత్తంలో ఆత్మీయ కుటుంబాలు కట్టబడాలి, ఇంట సువార్త ప్రకటించబడాలి, దేవుని ఉద్దేశము అమలు కావాలి. ఒకవేళ నిర్లక్ష్యం చేస్తున్నావేమో, ఈ పాఠము ప్రతి ఒక్కరి బాధ్యత, ఇది ఎవరిదో కాదనుకోవద్దు. ఇంట సువార్త విషయంలో నీ ఇంట నీ పాత్ర ఏమై ఉన్నది అనేది దేవుడు వాక్యం ద్వారా నీతో మాట్లాడుతుంటుండగా, ఒకవేళ ఇప్పటి వరకు ఆ ప్రయత్నాలు చేయకపోతే, ప్రభువా ఇక్కడైనా ఇకనైనా నేను ఆ ప్రయత్నాలు చేస్తాను, నా ఇంటిని సువార్తగా మలుచుకుంటాను, ఇదిగో నా కుటుంబీకులకు, నా బిడ్డలకు, నా తోబుట్టువులకు, బంధువులకు, ఇరుగు పొరుగు వారికి, స్నేహితులకు ఒక చక్కని ఆత్మీయ సహవాసాన్ని కలిగించే ప్రయత్నంగా నా వంతు ప్రయత్నం చేస్తాను అని ఎప్పుడైతే అన్నావో, లోకానికి ప్రభు చెప్పిన విధంగా నువ్వు ఒక రుచికరమైన ఉప్పుగా, నువ్వు లోకానికి వెలుగునిచ్చేటటువంటి కాంతిగా ఉండబోతున్నావు. దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. దేవుడు నిన్ను బలపరిచి నడిపించునుగాక. దేవుడు నిన్ను అనేకులకు దీవెనకరంగా దీవించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. కృప కలిగిన దేవా, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, విత్తబడిన వాక్యాన్ని బట్టి మహిమ చెల్లిస్తున్నాం. మా హృదయంలో స్థిరపరచండి, బలపరచండి అయ్యా. విన్న వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా గైకొని జీవించటానికి కృప దయచేయండి నా తండ్రి. ప్రేమ కలిగిన దేవా, అవునైనా వాక్యం ద్వారా సెలవిచ్చిన రీతిగా ఇంట సువార్త అనే అంశం ద్వారా నాతో మాతో మాట్లాడారు. అవునాయన, ప్రతి ఇంటిని నాయన వేదికగా మలచి, ఇదిగో నాయన మాకున్న పరిధిలో నాయన వాక్యాన్ని ప్రకటించటానికి, మొదటిగా మమ్మల్ని మేము మార్చుకొని అనేకులు మార్చటానికి ఇదిగో నాయన ఉపయుక్తమైన సందేశాన్ని మాకు దయచేశారు. మా హృదయంలో స్థిరపరచండి. ఆ రీతిగా జీవించే జీవితాలు మాకు అనుగ్రహించండి. విని విడిచిపెట్టువారుగా కాకుండా గైకొని జీవించటానికి కృప దయచేయండి. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. ఈ వాక్యాన్ని అనేకులకు నాయన సువార్తలో భాగంగా పంచుతున్న బిడ్డలను దీవించి, ఈ వర్తమాన కార్యక్రమాల ద్వారా కేవలం మీరు మాత్రమే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.